Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో శుక్రుడు జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి మారుతున్నాడు. అంటే శుక్రుడి మకర సంక్రమణం జరుగుతోంది. శుక్రుడి సంచారంలో మార్పు జరిగి ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 మకరంలోకి ప్రవేశించిన శుక్రుడు మళ్ళీ ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే జనవరి 13వ తేదీ తెల్లవారుజాము నుంచి ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 వరకు మకర రాశిలో ఉండేటటువంటి శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, శుక్రుడు ఏ రాశులకు అనుకూల ఫలితాలు ఇస్తాడో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడో, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే Kanya Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. శుక్రుడు Kanya Rashi వాళ్ళకి 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాల ప్రకారం 5వ స్థానంలో శుక్రుడి సంచారం పూర్తిగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి శుక్రుడి మకర రాశి ప్రవేశం అనేది Kanya Rashi వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రత్యేకంగా Kanya Rashi వాళ్ళు శుక్రుడి సంచారం వల్ల ఎటువంటి ప్రయోజనాలు పొందుతారంటే, Kanya Rashi వాళ్ళు తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగింపజేస్తారు. అంటే ఇంతకుముందు Kanya Rashi వాళ్ళు ఎవరైనా సరే తల్లి చెప్పిన మాట వినకుండా, తండ్రి చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్న వాళ్ళు శుక్రుడు 5వ స్థానంలోకి ప్రవేశించగానే వాళ్ళ మనసులో మార్పు కలుగుతుంది. తల్లి చెప్పిన మాట వినాలి, తండ్రి చెప్పిన మాట వినాలి, తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలి, వాళ్ళ మనసుకు ఎప్పుడూ ఆనందం కలిగింపజేయాలనే ఆలోచనలు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రుడి పంచమ స్థాన సంచారం అనేది Kanya Rashi వాళ్ళు ఏ పని చేసినా సరే ఆ పని వల్ల తల్లిదండ్రులకు ఆనందం కలిగేలాగా పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాగే సంతాన సుఖం కూడా ఏర్పడుతుంది. అంటే అర్థం ఏంటంటే సంతానం లేని Kanya Rashi వాళ్ళు సంతానం గురించిన శుభవార్త వినే అవకాశం ఉంది. కొత్తగా పెళ్ళైన Kanya Rashi వాళ్ళు శుక్రుడి పంచమ స్థాన సంచారం వల్ల సంతాన ప్రాప్తి గురించిన శుభవార్త వినే యోగం ఉంది. అలాగే Kanya Rashi వాళ్ళకి వాళ్ళ సంతానంతో ఏవైనా గొడవలు ఉంటే ఆ గొడవల వల్ల ఇద్దరి మధ్య అంటే Kanya Rashi తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఏవైనా విభేదాభిప్రాయాలు ఎక్కువగా ఉండి దూరమైనట్లయితే దూరం అయిపోయినటువంటి పిల్లలు తల్లిదండ్రులు దగ్గరయ్యే అవకాశం ఉంది. సంతానంతో సత్సంబంధాలు పెరుగుతాయి. సంతానంతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ తొలగింపజేసుకుంటారు. సంతానం మీకు బాగా దగ్గర అవటానికి, మీ మనసుకు చేరువ కావటానికి కూడా శుక్రుడి పంచమ స్థాన సంచారం Kanya Rashi వాళ్లకు విశేషంగా యోగిస్తుంది. అలాగే తరచుగా విందు భోజన ప్రాప్తి యోగం కూడా ఉంటుంది. అంటే ఐదో స్థానంలో శుక్రుడి సంచారం వల్ల తరచుగా Kanya Rashi వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి రుచికరమైనటువంటి భోజనం, మృష్టాన్న భోజనం చేస్తారు. అన్ని రకాలైన పదార్థాలతో మనసుకు నచ్చిన భోజనాన్ని తరచుగా స్వీకరించే యోగం పంచమ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల Kanya Rashi వాళ్ళకు కలుగుతుంది. అలాగే ధన ఆదాయం కూడా పెరుగుతుంది. రకరకాల మార్గాల్లో ధనాన్ని సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ Kanya Rashi వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే రుణ బాధలు తొలగిపోతాయి. ఇంతకుముందు Kanya Rashi వాళ్ళు ఎవరికైనా సరే పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నట్లయితే శుక్రుడు పంచమ స్థానంలోకి ప్రవేశించగానే Kanya Rashi వాళ్ళకి ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి శుక్రుడి సంచారం అనేది డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేలాగా, రుణ బాధలు తొలగింపజేసుకునేలాగా Kanya Rashi వాళ్ళు ప్రయోజనాలు పొందటానికి విశేషంగా సహకరిస్తుంది. అలాగే ప్రధానంగా Kanya Rashi వాళ్ళ క్రింద పనిచేసే వాళ్ళందరూ Kanya Rashi వాళ్ళని మెచ్చుకుంటారు. ఏదైనా ఆఫీసుల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ Kanya Rashi క్రింద పనిచేసే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరూ Kanya Rashi వాళ్ళని శుక్రుడి పంచమ సంచారం వల్ల విపరీతంగా మెచ్చుకునే అవకాశం ఉంది. క్రింద ఉద్యోగుల మన్ననలు పొందే విశేషమైన యోగం Kanya Rashi వాళ్ళకు ఉంటుంది. అలాగే మిత్రుల ప్రోత్సాహం కూడా ఉంటుంది. మిత్రులందరూ కూడా Kanya Rashi వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించటం, వాళ్ళని వాళ్ళ రంగాల్లో ఇంకా ప్రోత్సహించటం ద్వారా, మిత్రుల యొక్క ప్రోత్సాహము సహాయ సహకారాల ద్వారా వాళ్ళ వాళ్ళ రంగాల్లో Kanya Rashi వాళ్ళు మరొక మెట్టు ఎదగటానికి శుక్రుడి పంచమ సంచారం అనేది విశేషంగా యోగిస్తుంది. అలాగే Kanya Rashi వాళ్ళు ఏం చెప్పినా సరే ఆ మాటకు ఒక విలువ ఉంటుంది, ఆ మాటకు ఒక గౌరవం ఉంటుంది, ఆ మాటకు ఒక గుర్తింపు ఉంటుంది. అంటే కుటుంబంలో కానీ సమాజంలో కానీ శుక్రుడి పంచమ స్థాన సంచారం వల్ల Kanya Rashi వాళ్ళ మాటకు విలువ, గౌరవము, గుర్తింపు పెరగటానికి, ఆ మాటను అందరూ కూడా తీసుకొని దాన్ని ఆచరించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే బంధుమిత్రుల సంపూర్ణమైన సహాయ సహకారాల ద్వారా, మాటకు గౌరవం రావటం ద్వారా, సంతానంతో అనుకూలత పెరగటం ద్వారా, తల్లిదండ్రుల మనసుకు ఆనందం కలిగించడం ద్వారా, ఆదాయ మార్గాలు పెరగటం ద్వారా, అప్పుల సమస్యల నుంచి బయటపడటం ద్వారా సంపూర్ణంగా Kanya Rashi వాళ్ళు పంచమ స్థానంలో శుక్రుడు ఇచ్చే విశేషమైనటువంటి అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలంటే శుక్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు Kanya Rashi వాళ్ళు చేసుకోవాలి. గోచార పరంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, శుక్రుడు ఇచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నంత కాలం ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఎందుకంటే కుంకుమ పువ్వు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుంది. లేదా స్నానం చేసిన తర్వాత కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లతో తడిపి దాన్ని బొట్టులాగా ధరించినా కూడా శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్ర బలం పెంపొందింపజేసుకోవటానికి కొద్దిగా పన్నీరు నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా శుక్రుడి బలం విశేషంగా కలుగుతుంది. సెంటు నీళ్లల్లో వేసుకొని స్నానం చేస్తే శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి తెలుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ప్రతిరోజు కూడా శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు కావటానికి తెల్లటి పుష్పాలు 1 లేదా 2 నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే శుక్రుడికి ఆవు నెయ్యి అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవగ్రహాల్లో శుక్రుడికి ప్రీతిపాత్రమైన ధాన్యం అలసందలు, అంటే బొబ్బర్లు. కాబట్టి ఏ రోజైనా సరే పంచాంగం చూసుకొని శుక్రహోర ఎప్పుడుందో చూసుకోండి. శుక్రహోర ఉన్న సమయంలో వీలైనప్పుడల్లా అలసందలు నానబెట్టి గోమాతకు తినిపించండి. నానబెట్టిన అలసందలు, నానబెట్టిన బొబ్బర్లు శుక్రహోర ఉన్న సమయంలో గోమాతకు తినిపిస్తే మంచిది. శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం కూడా ఏ రాశి వాళ్ళైనా సరే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి శుక్రహోర ఉన్న సమయంలో నానబెట్టిన అలసందలు ఆవుకు తినిపించాలి. అయితే శుక్రవారం అయితే శుక్రహోర ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉంటుంది. మిగిలిన రోజుల్లో అయితే ప్రత్యేకమైన సమయాల్లో ఉంటుంది. పంచాంగం చూసుకొని ఏ సమయంలో శుక్రహోర ఉంటే ఆ సమయంలో నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు పెట్టండి. ఈ సమయంలో ఎప్పుడైనా సరే శుక్రహోరలో అలసందలు దానం ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. 1.25 కేజీ అలసందలు తెలుపు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వటం ద్వారా కూడా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఆవు పెరుగు. కాబట్టి ఆవు పెరుగు కూడా ఒకసారి దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంకా మీకు వీలైతే ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యము, ఒక సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు వీటిని ఉంచి, ఇంకా వీలైతే తెల్లటి వస్త్రాలు ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి మీ చేత్తో శుక్రహోరలో దానం ఇవ్వండి. ఏ రోజైనా శుక్రహోర ఉన్నప్పుడు దానం ఇవ్వండి. శుక్రవారం అయితే ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉన్న శుక్రహోరలో దానం ఇవ్వండి. ఈ శక్తివంతమైన దానం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగింపజేస్తుంది, పూర్తిగా అనుకూల ఫలితాలు అందింపజేస్తుంది. అలాగే శుక్రుడి అనుగ్రహం కలగాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నటువంటి ఈ సమయంలో వచ్చే ఏ శుక్రవారం అయినా ఉపవాసం ఉండండి. అలా ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఇది శుక్రగ్రహానికి ప్రీతిపాత్రమైన ఉపవాసం అవుతుంది. శుక్రుడి మకర రాశిలో ఉన్న ఈ సమయంలో అంటే ప్రధానంగా జనవరి 13వ తేదీ నుంచి ఫిబ్రవరి 6వ తేదీ మధ్యలో వచ్చే శుక్రవారాలు ఉపవాసం ఉండండి. రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం ఆహారంగా స్వీకరించండి. దానివల్ల సంపూర్ణంగా శుక్రుడి అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. ప్రతిరోజు కూడా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. శుక్రుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలే ఇస్తాడు, వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడేస్తాడు. రాజరాజేశ్వరి అష్టకం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. లేదా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా లలితా సహస్రనామ స్తోత్రాన్ని వింటూ ఉండండి. ఎందుకంటే శుక్రుడికి అధిష్టాన దైవం లలితా అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు. అందుకే లలితా సహస్రనామ పారాయణ విన్నా, రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. స్తోత్రాలు చదవలేని వాళ్ళు, వినడానికి సమయం లేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి నమః, శ్రీమాత్రే నమః వీలైనన్ని సార్లు చదువుకోండి. వీలైనప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. దానివల్ల కూడా సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఇలా శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించి ఏ రాశి వాళ్ళైనా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోండి, శుక్రుడిచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఆ మార్పు ఏ రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఇస్తుందో, ఏ రాశి వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు అధిగమించటానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.